అందరికీ హాయ్ అండి. మార్నింగ్ టైంలో పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు వాళ్ళ కోసం కావాల్సిన బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడము, పాలు, ఇంకా స్కూల్కి స్నాక్స్, లంచ్ ఇవన్నీ చేయడంతో చాలా హడావిడి అయిపోతుంది. అలాంటప్పుడు మనకి ఏ టిఫిన్లోకైనా బాగుంటుందన్నమాట. ఈ చట్నీ పౌడర్ అనేది మన దగ్గర రెడీగా ఉంటే చట్నీ చేయడానికి మాత్రం టైం ఉండదు కదా. టైం అనేది సేవ్ చేసుకోవాలంటే ఈ ప్రీమిక్స్ పౌడర్ని చేసి పెట్టుకుంటే మనకి 2-3 వారాల వరకు నిల్వ ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ పౌడర్లో జస్ట్ మనం వేడి నీళ్ళు కలుపుకొని తాలింపు పెట్టుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. అన్ని రకాల టిఫిన్స్లోకి లైక్ ఇడ్లీ, దోశ, ఊతప్పము, ఉప్మా ఇలా ఏ టిఫిన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. మన కారంకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు తీసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ ఎండుమిరపకాయల తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఒక పావు కప్పు తీసుకోవాలండి ఎండు కొబ్బరి ముక్కలు అనేది. ఈ నెక్స్ట్ వచ్చేసి పల్లీలు, ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. ఆల్రెడీ ఇవి నేను ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా వచ్చేసి నెక్స్ట్ పుట్నాల పప్పు అనమాట. ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి. కప్పు పల్లీలకి హాఫ్ కప్ పుట్నాల పప్పు. ఈ మెజర్మెంట్లో చేసి చూడండి, చట్నీ చాలా బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ మనకి కళ్ళుప్పు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. నెక్స్ట్ గార్లిక్, తర్వాత వచ్చేసి చింతపండు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ అనేది స్లోగా మిక్సీ చేసుకోవాలి, డైరెక్ట్గా 3లో పెట్టకుండా. అలా పెడితే ఏమవుతుందంటే ఇందులో పల్లీల్లో ఉన్న ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయి ముద్ద ముద్దగా అయిపోతుంది పొడి అనేది మనకి. ఇలా స్లోగా అనేది మిక్సీ పట్టుకుంటే చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఈ పౌడర్ అనేది మన దగ్గర రెడీగా ఉంటే చాలా సింపుల్ అండి చట్నీ చేసుకోవడం అనేది. వీడియో నచ్చితే డెఫినెట్గా like, share and subscribe to my channel. Thank you.